బుద్ధి నువ్వు పర్మిషన్ ఇస్తే నేను ముందుకు వెళ్తాను అని చెప్పి మనసు చెప్పాలి.
రథేభ్యశ్చ.
నీ పర్మిషన్ లేదా ఆగిపోతాను. మన బుద్ధికి లోబడి ఉండాలి. ఎవరో ఏదో చెప్పారు, తోటికోడలు వచ్చి ఏదో చెప్పింది, వదిన ఏదో చెప్పింది, ఆడపడుచు ఏదో చెప్పింది, పక్కింటి ఆవిడ వచ్చి ఏదో చెప్తారండి. ఖాళీగా ఉన్నప్పుడు కరెంట్ పోయింది అనుకోండి, సీరియల్ మధ్యలో ఆగిపోయింది, వెంటనే వచ్చి చెప్పేస్తారు వాళ్ళు. వాళ్ళకేం పోయింది చెప్పేస్తారు. చెప్పేసినప్పుడు లోపల ఎక్కించేసుకోకూడదు, అన్నీ
భ్యశ్చ వో నమో నమః.
అన్ని లోపల ఎక్కించేసుకోకూడదు. ఓకేనా? మన బుద్ధితో ఆలోచించాలి. ఏది రైట్, ఏది రాంగ్, ఏది రైట్, ఏది రాంగ్. ఈ లోపల అడగాలి. ఈ లోపల మొత్తం చెప్తారమ్మా, బయట నుంచి ఎవరు చెప్పాల్సిన లేదు.
సపదిభ్యశ్చ
మీ అంతరాత్మ పెద్ద గురువు, మీ అంతరాత్మే పెద్ద గురువు.
నమో భవాయ
బయటికి వెళ్ళి ఎక్కడ ఎవరినో ఏ జ్యోతిష్యం చేతులు చూపించి రేఖలు చూపించి ఏమో లోపల ఉంది, లోపలంతా లోపల తెలిసిపోద్ది అంతా. మళ్ళీ ఎవరు మీ చెయ్యి ఎవరికో ఇచ్చి రేఖలు చూడండి, ఆ రేఖలు బాగోక మీ రేఖలు చూస్తున్నాడు.
నమో
ఓకేనా? ఈ ఉంగరం పెట్టుకుంటే ఏదైపోయింది, బొంగరం పెట్టుకుంటే ఏదైపోయింది, ఏమవదు. ఈ ఉంగరానికి బొంగరానికి ఏదైతే ఉంగరాలు ఎందుకు అమ్ముకుంటాడు రోడ్డు మీద? మేము లోపల చూసుకోవాలి, ఎప్పుడెప్పుడు చూసుకోవాలి. ఒక తప్పు జరుగుతుందా లోపల చూసుకోవాలి. ఈ బుద్ధిని అడగాలి, లోపల అడగాలి. నాకు కష్టం వచ్చింది, ఎందుకు వచ్చింది, నేను ఏదో తప్పు చేశానా, దాని ప్రతిఫలం ఇది,
शीघ्रियाय
నేను మార్చుకోవాల్సింది ఉందా మార్చుకోవాలి, నేను మంచోని అయినా వచ్చిందా, పరమేశ్వరుడు కొంత పరీక్షిద్దాం అనుకుంటున్నాడు, నన్ను గొప్ప స్థాయికి పరమేశ్వరుడు తీసుకెళ్దాం అనుకుంటున్నాడు. మన బుద్ధి మన బుద్ధి కూడా చెప్తూ ఉంటది. కాబట్టి పరమేశ్వరుడు కూడా మీరు బయట వెతికే ప్రయత్నం చేయకండి అమ్మా. పరమేశ్వరుడు ఎక్కడున్నాడు?
గల్భాయ
ఎక్కడున్నాడు పరమేశ్వరుడు? లోపల ఉన్నాడు. పరమేశ్వరుని బయట పెట్టేస్తాం కదా, అందుకే లోపలంతా కుళ్ళు పెట్టేసుకున్నాం.
క్షేమ్యాయ
పరమేశ్వరుని బయట బయట వెతుకుతున్నాం, లోపలంతా కుళ్ళుంది. పరమేశ్వరుని లోపల ఉన్నాడని తెలిస్తే లోపలంతా శుభ్రంగా ఉంటది.
నమః శ్రమాయ
అర్థమైందమ్మా? దేహమే దేవాలయం. విన్నాం ఇది, దేహమే దేవాలయం, హృదయం పరమేశ్వరుని గర్భగుడి. గర్భగుడి అంటే ఎంత శుభ్రంగా ఉండాలి. కానీ ఎంత మాలిన్యం ఉంది, ఎంత చెడు ఉంది, ఎంత నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయి, ఎంత కుళ్ళుంది, ఎంత కక్ష ఉంది, ఎంత అహంకారం ఉంది, ఎంత శుభ్రం చేసేయాలి. గదులన్నీ శుభ్రంగా ఉండాలి, గర్భగుడి శుభ్రంగా ఉండాలి.